ఇందాక శివుడి శిరస్సు మీద గంగాదేవి కొలువు తీరిందని చెప్పుకున్నాం. శిరస్సు మీద ధవళగంగ, చంద్రవంక ఆయనకు ఆభరణాలుగా శోభిస్తున్నాయి. కంఠం మీద నీలిమ ఒక ఆకర్షణ. క్షీరసాగర మథన సమయంలో దేవతల ప్రార్థన మన్నించి పరమేశ్వరుడు హాలాహలాన్ని కబళించి కంఠంలో నిక్షిప్తం చేసుకున్నాడు. ఇది మనందరికీ తెలిసిన గాథే. ఆయన శరీరం మీద ఇంకా ఆభరణాలున్నాయి. అవి సర్పాలు. సర్పాలు ఎందుకు శివుడికి నగలయ్యాయి? పార్వతితో ఆయన వివాహం జరిగిన సందర్భంలో తన భూతగణాలను హిమవంతుడి భటులు దండించారన్న కోపంతో క్రొత్త పెళ్లి కొడుకైన శివుడు అలిగాడు. మామగారి నగరమైన ఓషధీ ప్రస్థపురానికి దగ్గరలో ఉన్న దారుకావనానికి వెళ్ళిపోయాడు. మామగారి మీద ఆగ్రహంతో, నూతన వధువు పార్వతీదేవి మీద అనురాగంతో దారుకావనంలో విహరించాడు. మునిపత్నులు ఆయన మనోహర సౌందర్యాన్ని మంత్రముగ్ధులైపోయి మోహంతో ఆయన వెంటపడ్డారు. అప్పుడు మునులు ఆగ్రహించారు. శివుణ్ణి అంతం చేయడానికి సమకట్టారు. వాళ్ళ తపశ్శక్తి ఫలంగా ఒక పులి యజ్ఞకుండంలోంచి వచ్చి శివుడి మీదకు దూకింది. ఆయన దానిని అవలీలగా వధించి దాని చర్మాన్ని నడుముకు వస్త్రంలా చుట్టుకున్నాడు. తదనంతరం వచ్చిన లేడిని అలంకారంగా హస్తంలో ధరించాడు. కాలిన ఇనుప గుదియ యజ్ఞకుండంలోంచి వస్తే దానిని తన ఆయుధంగా చేసుకున్నాడు. తదనంతరం గజాసురుడు ప్రత్యక్షమై శివుడి మీదకు లంఘించాడు. ఏనుగు ఆకారంలో ఉన్న గజాసురుడిని చంపి దాని చర్మాన్ని ధరించాడు శివుడు. ఆ తరువాత విషసర్పాలు ఆయనను చుట్టుముట్టాయి. ఆ సర్పాలను ఆయన ఆభరణాలుగా ధరించాడు. ఆభరణాలుగా పరమశివుడిని అలంకరించిన సర్పాలకు పేర్లున్నాయి. పద్ముడు, పిగలుడు అనే పాములు శివుని కుండలాలు, కంబళుడు, ధనంజయుడు అనే నాగులు కేయూరాలు బాహువులకు ధరించే నగలు. అశ్వతరం అనే సర్పం ఆయన కుడిచేతి కంకణం, ఎడమచేతి కంకణం తక్షకుడు, మొలత్రాడు నీలుడు అనే సర్పం. వామపురాణం వామన పురాణం అందించిన నాగాభరణ విశేషాలివి. కుడికాలి అందిగా అనంతుడు అనే సర్పం, మరొక సర్పరాజు ఆయన కంఠాభరణం. ఆ పాదశిఖ పర్యంతం శివుడి ఆభరణాల గురించి తెలుసుకున్నాం. ఆయన వాహనం వృషభం. వృషభం ఆయనకు వాహనంగా లభించిన గాథ ఒకటి ఉంది. సురభి నుండి ఇబ్బడి ముబ్బడిగా గోసంతతి జన్మించింది. ఒకనాడు గోవులన్నీ మందగా తిరుగుతూ మేస్తున్నాయి. ఒక ఆవు వద్ద దూడ పాలు త్రాగుతోంది. ఆ పాల నురగ గాలికి ఎగిరిపోయి పరమశివుడి శిరస్సు మీద పడింది. లేగదూడ ఎంగిలి నురగ శిరస్సు మీద పడగానే ఆయన ఆగ్రహించాడు. పాలనేత్రాన్ని తెరిచి రౌద్రంగా చూశాడు. సురభి సంతతి అయిన గోవులన్నీ తెల్లనివే. శివుడి పాలనేత్రాగ్ని ప్రభావంతో చాలా ఆవులు ఎర్రగా కపిల గోవులుగా మారిపోయాయి. అది తెలిసి బ్రహ్మదేవుడు అక్కడికి వచ్చి శాంతించమని శివుణ్ణి ప్రార్థించాడు.
గోక్షీరానికి ఎంగిలి లేదన్నాడు. ఆవు పాలు అమృతంతో సమానం అన్నాడు. లేగలు ఎంగిలి చేసి త్రాగినప్పటికీ పాలు పరిశుద్ధంగానే పవిత్రంగానే ఉంటాయని ఆగ్రహాన్ని ఉపసంహరించమని వేడుకొన్నాడు. పరమేశ్వరుడు శాంతించాడు. బ్రహ్మ ఆయనకు ఒక తెల్లటి వృషభాన్ని వాహనంగా బహుకరించాడు. శివుడు స్వీకరించి ఆనందించాడు. ఆ విధంగా శివుడు వృషభ వృషభ వాహనుడయ్యాడు. గురువుగారు, శివుడు లింగాకారాన్ని ఎందుకు ధరించాడు? చిదానందుడు అడిగాడు. ఒకసారి బ్రహ్మదేవుడు తాను విష్ణువు కన్నా గొప్పవాడు అనుకొని విష్ణువును తృణీకరించి గర్వాన్ని ప్రదర్శించాడు. విష్ణువు తానే గొప్పవాడన్నాడు. ఆ కారణంగా ఇద్దరు యుద్ధం ప్రారంభించారు. వాళ్ళిద్దరి మధ్య తెల్లటి దేదీప్యమానమైన మహాకాంతితో ఒక బ్రహ్మాండమైన అగ్నిస్తంభం పుట్టుకొచ్చింది. వెలుతుర్లు చిమ్ముతున్న వేడిమి అనేది లేని అద్భుతమైన అనుస్తంభ స్తంభం అది. ఆ స్తంభంలో శివుడు వాళ్ళిద్దరికీ కనిపించాడు. తన అధోభాగాన్ని ఊర్ధ్వభాగాన్ని కనిపెట్టమన్నాడు. విష్ణువు అధోభాగానికి వెళ్ళాడు, బ్రహ్మ పైకి వెళ్ళాడు. ఆదిని అంతాన్ని చూడలేక ఇద్దరూ తిరిగి వచ్చారు. ఆ విధంగా పరోక్షంగా తన గొప్పతనాన్ని శివుడు ఆ ఇద్దరి ముందు నిరూపించాడు. బ్రహ్మ విష్ణువుల కోసం వాళ్ళ మధ్య లింగాకారంలో పరమేశ్వరుడు ఆవిర్భవించిన రాత్రే మన మహాశివరాత్రి నిర్వికల్పానంద వివరించాడు. శివుడు ప్రతినిత్యము ప్రదోష సమయంలో ఆనంద తాండవం చేస్తాడు. మహాప్రళయ సందర్భంలో రౌద్రంగా ప్రళయతాండవం చేస్తాడు. ప్రతి దినము శివుడు నిద్ర అనే నిత్యాలయ ద్వారా ప్రాణులకు విశ్రాంతి కరుణిస్తాడన్నాయి శాస్త్రాలు. శాశ్వత నిద్రతో ప్రాణులకు మహావిశ్రాంతిని కరుణిస్తాడు శివుడు. ఆయన తాండవ ప్రియుడు, అందుకే నటరాజు అయ్యాడు. ఆయన అభిషేక ప్రియుడు, అందుకే గంగను శిరస్సు మీద ధరించాడు. అర్చనలు ఆరగింపులు లేకపోయినా ఇబ్బంది లేదు. భక్తుడు ఇన్ని నీళ్లను ఆయన మీద ధారగా పోస్తే చాలు, పరమశివుడు పరమానంద భరితుడవుతాడు. అందుకే ఆయనను సులభ దైవం అంటారు. ఈశానుడు ఆయనే అని చాలాసార్లు స్పష్టంగా చెప్పుకున్నాం. పరమ పవిత్రమైన ఈశాన గాయత్రి పఠనంతో ఈశాన గాథను పరిసమాప్తి చేద్దాం. నిర్వికల్పానంద కంఠంలో ఆనందం పలికింది. ఓం శూలహస్తాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నః ఈశాన ప్రచోదయాత్. నిర్వికల్పానంద ఈశాన గాయత్రిని శ్రావ్యంగా పఠించాడు. శిష్యులు నలుగురు ఆయనను అనుసరించారు. అష్టదిక్పాలక వైభవం సమాప్తం.
సరస్వతీదేవై నమః. అష్టదిక్పాలక వైభవం గ్రంథాన్ని ఆలకిస్తూ ఆదరిస్తున్న శ్రోతలకు అభినందనలు. శ్రవణం చేస్తూ మీరు అందిస్తున్న ప్రోత్సాహానికి హృదయపూర్వక ధన్యవాదాలు. అష్టదిక్పాలక వైభవం ఆలకిస్తున్న శ్రోతలందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అష్టదిక్పాలక వైభవం రచయిత వక్కంతం సూర్యనారాయణరావు గారు రచించిన నవగ్రహ పురాణం గ్రంథాన్ని పఠించి అభిమానులకు అందించే ధార్మిక కార్యక్రమాన్ని ప్రారంభించదలచబోతున్నాను. నవగ్రహ పురాణ శ్రవణం నవగ్రహ ఆరంభంతో ఆరాధనతో సమానం అన్నాయి మన ధర్మశాస్త్రాలు. ఆలకించి ఆనందించి ఆదరించగలరని ఆశిస్తున్నాను. ఇట్లు బసవరాజు స్వర్ణకుమారి.